నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. సాగునీటి ప్రాజెక్టులపై అసెంబ్లీలో చర్చ. పోలవరం, అమరావతిని రెండు కళ్లులాగా భావిస్తున్నట్లు సీఎం చంద్రబాబు వెల్లడి. మదనపల్లి ఫైల్స్ దహనం కేసులో ఎంతటి వారున్నా వదిలిపెట్టేది లేదు. అసెంబ్లీలో మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రకటన. కూటమి ప్రభుత్వంలో ఇబ్బందులు పడుతున్న ఉద్యోగులు, రాష్ట్రంలో జరుగుతున్న నేరాలపై అసత్యాలు మాట్లాడుతున్న హోంమంత్రి ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విమర్శలు. ప్రైవేటీకరణ అనేది కూటమి సర్కార్ ఫిలాసఫీ. ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసి రాష్ట్రాన్ని అనారోగ్యశ్రీ ఆంధ్రప్రదేశ్ గా తయారు చేస్తున్నారని మాజీ మంత్రి విడదల రజని ఆరోపణ. వైఎస్ జగన్ కుటుంబంపై టీడీపీ సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు. పోలీసులకు ఫిర్యాదు చేసిన వైసీపీ నేతలు చర్యలు తీసుకోవాలని డిమాండ్. పోలవరం రాష్ట్రానికి జీవనాడి, వెన్నెముక అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే కరువుకి చెక్ పెట్టినట్లేనని ఈ సందర్భంగా తెలిపారు. అమరావతి పోలవరం ప్రాజెక్టుని రెండు కళ్లుగా భావించినట్లు చెప్పారు. ప్రాజెక్టు నిర్మాణం ఆలస్యం కాకూడదని నిర్మాణ బాధ్యతలు తీసుకున్నామని అన్నారు. పోలవరం నిర్మాణం ఆలస్యం అవుతుందని పట్టిసీమ ద్వారా రైతులకి నీళ్లిచ్చామని తెలిపారు. నీటి సంరక్షణకి చర్యలు తీసుకుందామని, సాగునీటి సంరక్షణపై సభ్యులంతా అవగాహన పెంచుకోవాలని సీఎం చంద్రబాబు సూచించారు.
పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జీవనాడి, ఒక వెన్నెముక. ఇది కానీ సమర్థవంతంగా కానీ మనం చేసుకోగలిగితే, అక్కడి నుంచి నదుల అనుసంధానం జరగగలిగితే ఈ రాష్ట్రాన్ని రాష్ట్రంలో కరువుకు చెక్ పెట్టే పరిస్థితి వస్తుంది. కరువును నివారించగలిగితే బంగారం పండించే రైతాంగం ఉన్నారు, పెట్టుబడులు వస్తాయి, త్రాగునీటి సమస్య కూడా పరిష్కారం అవుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఫ్లోరైడ్ నీళ్లుండి అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో చూస్తే ఎక్కువ చేపల చెరువులు వచ్చిన తర్వాత కలుషితమైన నీళ్లు తాగే పరిస్థితికి వస్తున్నాం. అయితే అధ్యక్ష, ఇక్కడ ఉండే సభ్యులందరికీ కూడా, మీకే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏదైతే పోలవరం ప్రాజెక్టు ఉందో అది ఇప్పటిది కాదు, ఓసారి చరిత్ర. ఆ చరిత్రలో మనం చూస్తే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ప్రపోజల్ వచ్చింది.
పంతొమ్మిది వందల నలభై ఒకటిలో దివాన్ బహదూర్ ఎల్ వెంకటకృష్ణయ్యర్, అప్పుడు చీఫ్ ఇంజనీర్ ఇరిగేషన్, అతను ఒక ప్రపోజల్ పెట్టాడు. ఒక స్టోరేజ్ రిజర్వాయర్ ఇక్కడ వస్తే బాగుంటుంది, గోదావరి పైన రావాలి అని ఆలోచించి ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ నలభై రెండు నలభై నాలుగులో చేశాడు. అప్పట్లో ఒక జీవో కూడా ఇష్యూ చేశారు. ఆ జీవో ప్రకారం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తొలిసారి మీరు చూస్తే నూట డెబ్బై అడుగులు ఎత్తి పెట్టాలని, ఆ నుంచి రెండు వందల ఎనిమిది అడుగులు కూడా పెట్టాలని. దీనివల్ల మూడు వందల నలభై నుంచి ఏడు వందల టీఎంసీ నీళ్లు పోలవరంలో, పేరు కూడా అప్పుడు పోలవరం కాదు, అక్కడ రిజర్వాయర్ నీళ్లు ఉంటాయని చెప్పి ఒక అవగాహనకు వచ్చారు. డెబ్బై ఐదు నుంచి నూట యాభై మెగావాట్ల పవర్ ఉత్పత్తి చేయొచ్చు అనుకున్నారు. పేరు కూడా రామపాద సాగర్ని సైట్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఈ ప్రాజెక్టు కట్టాలని చెప్పి ఆ రోజు నిర్ణయించారు. కడాన దశ ఈ ప్రాజెక్ట్ని గోవిందరాజు అయ్యంగారని ఐదు ఆరు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇవన్నీ కూడా కన్సల్టెంట్ గా ఉండి ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేసి ఇది ఫీజిబిలిటీ ఉంది, selection of site for dam is the best available site అని ఫైనలైజ్ చేశారు. ఆ రోజు కానీ ఇప్పుడు వచ్చిన
మదనపల్లె ఫైల్స్ దహనం కేసులో ఎంతటి వారునా వదిలిపెట్టే ప్రసక్తి లేదని మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పష్టం చేశారు. దసరాల దహనం వెనుక ఉన్న కుట్రపై శాసన మండలిలో టీడీపీ సభ్యులు ప్రశ్నలు లేవనెత్తారు. సమాధానం ఇచ్చే క్రమంలో మంత్రి అనగాని మాజీ మంత్రి పెద్దిరెడ్డి పేరును ప్రస్తావించారు. దీనిపై వైసీపీ సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేశారు. విచారణ ముగియకుండానే పేరును ఎలా ప్రకటిస్తారని ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ ప్రశ్నించడం జరిగింది. ఈ వ్యవహారంలో దోషుల్ని వదిలిపెట్టేది లేదని స్పష్టం చేశారు.
ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున పన్నెండు గంటల ప్రాంతంలో ఏదైతే జరిగిందో అధ్యక్ష, అగ్ని ప్రమాదం అధ్యక్ష. తర్వాత అధ్యక్ష మా నాయకులందరూ కూడా అక్కడికి వెళ్ళటం, డీజీపీ గారు అవ్వచ్చు, మా స్పెషల్ సిఎస్ గారు అవ్వచ్చు, అక్కడికి వెళ్ళిన తర్వాత తేల్చారు క్లియర్ గా ఘటన జరగడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అనేది జరగలేదు, ఇది కేవలం కుట్రపూరితం జరిగిందని చెప్పేసి నిర్ధారణ చేయాలి అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష సీసీ కెమెరా అప్పుడే పనిచేయకపోవడం, దోమలు నివారించాల్సినటువంటి కాల్చే కడ్డీలన్నీ కూడా అక్కడ ఎక్కువ మోతాదులో స్టాక్ పెట్టడం, అలాగే ఏదైతే మోటార్ ఆయిల్ ఏ ఆఫీస్ లో కూడా మోటార్ ఆయిల్ పెట్టకూడదు, కానీ సీనియర్ అసిస్టెంట్ కావాలని మోటార్ ఆయిల్ అక్కడ పెట్టడం, ఇవన్నీ కూడా నిర్లక్ష్యానికి నిదర్శనం అధ్యక్ష. అందుకే అధ్యక్ష ఏదైతే కెమికల్స్ కెమికల్స్ కూడా వాడారు అని చెప్పేసి ఫైర్ ఆఫీసర్స్ అందరూ కూడా ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత అధ్యక్ష దాన్ని సిఐడికి ఇవ్వడం అధ్యక్ష ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష ఈ ఘటన జరిగిన తీరుపై ప్రాథమికంగా అంచనా ప్రకారం మాజీ ఆర్డీఓ ఎంఎస్ మురళి, పి రామచంద్రారెడ్డి అంటే పిఏ తుకారాం ఆదేశాల మేరకు గౌతమ్ తేజ్ నాయుడు ఫైలు దహనం చేశారని చెప్పేసి తేలింది తేలింది అధ్యక్ష. వీరంతా మాజీ మంత్రి గారి అనుచరులుగా ఉన్నారు. అయితే ఈ నేరారోపణ ఆధారాలు సహా విచారణ సిఐడి నిరూపించాల్సి ఉంది.
అయితే అధ్యక్ష, ఇప్పుడు పెద్దలు అడిగినట్టుగా అధ్యక్ష, మదనపల్లిలో రీవెరిఫికేషన్ అధ్యక్ష, టోటల్ ల్యాండ్స్ అధ్యక్ష పదమూడు వేల నాలుగు వందల నలభై ఐదు ఎకరాలు ఉంటాయి అధ్యక్ష. లా ప్రకారంగా జరిగింది ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రెండు అధ్యక్ష. లా ప్రకారం కాకుండా అన్లాఫుల్ గా జరిగింది నాలుగు వేల ఐదు వందల అరవై మూడు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, అసైన్డ్ భూమి ఫ్రీ హోల్డ్ అయింది అధ్యక్ష, రిజిస్టర్ అయినాయి సెవెన్ థర్టీ వన్ అధ్యక్ష, దాంట్లో అన్లాఫుల్ గా రెండు వందలు అయినాయి అధ్యక్ష. అలాగే అధ్యక్ష, పెద్ద అడిగినట్టుగా reverification of assigned lands from made free hold నలభై ఎనిమిది వేలలో ఇరవై ఐదు వేలు లాఫుల్ గా అయితే ఇరవై మూడు వేలు అన్లాఫుల్ గా జరిగినాయి అధ్యక్ష. నేను ఎందుకు చెప్తా ఉన్నాను అధ్యక్ష, ఈ కుట్రకి మూల కారణం ఇక్కడే ఉంది అధ్యక్ష. ఏదైతే అన్లాఫుల్ గా చేశారో అవన్నీ బయట పడతాయని చెప్పేసి ఒక దురుద్దేశంతో ఇవన్నీ లింకులు కట్ చేయాలని చెప్పేసి సాక్ష్యాన్ని బూడిద చేశారు అధ్యక్ష. తప్పకుండా ఏదైతే బూడిద చేసినా కూడా మా కూటమి ప్రభుత్వం పటిష్టంగా ఉంది, మా అధికారిని అధికారులు పటిష్టంగా పనిచేస్తా ఉన్నారు, మా అధికారులు కూడా అక్కడికి వెళ్ళారు. తప్పకుండా సాక్షులు పట్టుకుని ఆ బూడిద నుంచి కూడా బయట తీసుకొస్తారు అధ్యక్ష. ఏదైతే రెండు వేల నాలుగు వందల నలభై మూడు ఫైల్స్ దగ్ధమైనాయో బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేట్ చేసుకుని అన్ని ఫైల్స్ కూడా రిట్రీవ్ ఏ టు జెడ్ అన్ని కూడా రిట్రీవ్ చేసే అధ్యక్ష. దాంట్లో ఉన్న దోషులు ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు.
కూటమి ప్రభుత్వంలో ఉద్యోగులందరూ ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి తెలిపారు. శాసన మండలిలో ఆమె మాట్లాడారు. One nought eight one nought four ASHA వర్కర్లు, అంగన్వాడీ ఉద్యోగులు ఆందోళన చేస్తున్నారని, వారి సమస్యలన్నింటినీ పరిష్కరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఉద్యోగుల సమస్యలపై శాసన మండలిలో ప్రభుత్వాన్ని నిలదీస్తామన్న వరుదు కళ్యాణి నిన్న హోంమంత్రి అనిత మహిళలపై జరుగుతున్న నేరాలపై అబద్దాలు చెప్పారని మండిపడ్డారు. సాక్షాత్ హోంమంత్రి నివాసం ఉన్న విశాఖలోని మహిళలపై నేరాలు జరుగుతున్నాయని అన్నారు. ఈ ప్రభుత్వం ఇసుక కోసం, మద్యం కోసం ఆలోచిస్తుంది తప్ప మహిళల భద్రత కోసం కనీసం పట్టించుకోవటం లేదని కళ్యాణి ఆగ్రహం వ్యక్తం చేశారు.
న్యాయబద్ధంగా వాళ్ళు అడుగుతున్న కోరికల్ని ప్రభుత్వం తీర్చాలి, ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి, వాళ్ళ డిమాండ్స్ ని ప్రభుత్వం పరిష్కారం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఎందుకంటే one nought eight one nought four అనేది రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వాటికి ఎంతగానో నిధులు కేటాయించి వాళ్ళకి చాలా సపోర్ట్ చేయడం జరిగింది. పేదవాడికి ఎవరికైనా ఈ ప్రజల్లో ఎవరికైనా కూడా యాక్సిడెంట్ జరిగితే జస్ట్ ఫోన్ చేసిన పది నిమిషాల్లో వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళడానికి వన్ నాట్ ఎయిట్ ఎంతగానో ఉపయోగపడేది. అలాగే వన్ నాట్ ఫోర్ మనం చూసాం, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అయితేనేం గ్రామాల్లోకి వెళ్ళి వైద్యం చేయడానికి ఇవన్నీ కూడా చాలా వన్ నాట్ ఫోర్ వెహికల్స్ ఉపయోగపడేది. వాటి ఆ వ్యవస్థలన్నింటినీ ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిర్వీర్యం చేస్తూ ఉన్న పరిస్థితి మనం చూసాము. అలాగే ఆశా వర్కర్లు, అంగన్వాడీలు తీసుకుంటే వాళ్ళు న్యాయబద్ధంగా చాలా డిమాండ్స్ అడుగుతూ ఉన్నారు. వాటన్నిటికీ పరిష్కారం చూపించాలి. పిఎఫ్లు, గ్రాడ్యుటీ ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం ప్రభుత్వం మీద.
ప్రైవేటీకరణ అనేది కూటమి సర్కారు ఫిలాసఫీ అని, అందుకే రాష్ట్రంలో మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వ్యక్తులకి దారదత్తం చేయాలని ప్రయత్నిస్తున్నారని మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని ఆరోపించారు. ఏపీ మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై మంగళవారం గుంటూరులో ఆమె మీడియాతో మాట్లాడారు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ గొప్ప ఆలోచన. గ్రామాల్లోకి సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు పంపి పేదలకి వైద్యం అందించాం. మా హయాంలో ఎలాంటి సౌకర్యాలు అందించామో ప్రజలకి తెలుసు.
ఏపీని మెడికల్ హబ్ గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో వైఎస్ జగన్ పనిచేశారు. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై బురద చల్లాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆమె మండిపడ్డారు.
లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ని మెడికల్ హబ్గా, హ్యూమన్ క్యాపిటల్గా తీర్చిదిద్దాలనే ఒక గొప్ప ఆశయంతో అనేక అద్భుతమైన సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఏకైక నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆరు నెలల కాలంలో మనం చూస్తూ ఉన్నాము, ఏంటయ్యా జరిగింది అంటే ఆరోగ్యశ్రీని ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు, ఆరోగ్య ఆసరా ఊసే లేదు, సురక్ష ప్రస్తావనే లేదు, ఫ్యామిలీ డాక్టర్ లేదు, నాడు నేడు లేదు, కొత్త మెడికల్ కాలేజీలు లేవు, అట్టకెక్కిన one zero eight one zero four సేవలు, స్పెషాలిటీ డాక్టర్లను ఆ గ్రామంలోనే వారిని పంపించి అక్కడే ఆ గ్రామస్తులకు చక్కటి వైద్య సేవలు అందించేటువంటి ఒక వినూత్న వినూత్నమైనటువంటి కార్యక్రమం ఈ ఆరోగ్య సురక్ష. మరి ఈ కార్యక్రమం ఊసే లేదు. Medical colleges, keeping in view of the first and foremost need of tertiary care in the state of Andhra Pradesh, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పదిహేడు కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల వ్యయంతో ఒక్కో కాలేజ్కి ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తూ పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని తీసుకురావాలనేటువంటి ఒక గొప్ప ఆలోచనకి శ్రీకారం చుట్టారు. మరి ఒక ఆలోచన ఉంటేనే సరిపోదు, దీనికి సరైన ఆచరణ కూడా ఉండాలి అని భావించి కూర్చొని చక్కగా ఒక యాక్షన్ ప్లాన్ వేయడం జరిగింది. దీన్ని మూడు ఫేజెస్ కింద మనం డివైడ్ చేసుకున్నాం. సో ఫస్ట్ ఫేజ్ వచ్చేసి twenty twenty three to twenty twenty four, Vizianagaram, Rajahmundry, Machilipatnam, Eluru, Nandyal. First ఫేజ్లో మనం ఈ కాలేజెస్ అనుకున్నాం. అలాగే సెకండ్ ఫేజ్లో కొన్ని కాలేజెస్ అనుకున్నాం, థర్డ్ ఫేజ్లో కొన్ని అనుకున్నాం. సో ఈ ఫస్ట్ ఫేజ్కి సంబంధించి ఈ కాలేజెస్ని మనం అనుకున్నట్టుగా ఏదైతే ఒక టైం లైన్ మనం
వైఎస్ జగన్ ఆయన కుటుంబ సభ్యులపై టీడీపీ సోషల్ మీడియాల పోస్టులపై పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రి అంబటి రాంబాబు ఫిర్యాదు చేశారు. పోస్టులపై చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ నేతలు కోరారు. వైఎస్ జగన్ పై లోకేష్ చేసిన అసభ్యకర ట్వీటర్లపై ఏం చర్యలు తీసుకుంటారని అంబటి ప్రశ్నించారు. లోకేష్ ట్వీటర్లపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. వైఎస్ జగన్ వైఎస్ఆర్సీపీ నేతలపై టీడీపీ శ్రేణులు పెట్టిన పోస్టులపై ఫిర్యాదు చేసినట్లు తెలియజేశారు. గతంలో వైఎస్ జగన్ పై అయ్యన్న పాత్రుడు అసభ్యకరమైన కామెంట్స్ చేయలేదా? అయ్యన్న పాత్రుడిపై కూడా మేము ఫిర్యాదు చేశాం, చర్యలు తీసుకోవాలి అని అంబటి డిమాండ్ చేశారు.
అదేవిధంగా this is one Mister Vengalarao అంటే ఎవరో ఆయన మెసేజ్ కూడా పెట్టాడు. ఆ మెసేజ్ కూడా నేను కోట్ చేశాను. తర్వాత నన్ను బూతులు తిట్టి నేను ఘర్షణ టీవీకి సంబంధించినటువంటి వ్యక్తిని, నేను చంపేస్తాను, లోకేష్ నన్ను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నా దృష్టికి వచ్చినటువంటి కొన్ని అంశాలను కంప్లైంట్ చేసే నిమిత్తం నేనున్న పరిధిలోని జ్యూరిస్డిక్షన్ కలిగినటువంటి పట్టాపురం పోలీస్ స్టేషన్కి వచ్చి ఐదు కంప్లైంట్లు ఇవ్వటం జరిగింది. పార్టీ పరంగా మేము అందరం కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ రోజు నుంచి పట్టాపురంలో ఐదు కంప్లైంట్లు ఇవ్వటం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏమిటి, దీని నేపథ్యం ఏమిటి అంటే మీ అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ప్రజలు వ్యతిరేకంగా ఉండి తన గొంతుకను వ్యతిరేకంగా వినిపిస్తున్నారనేటువంటి ఒక భయంతో రాష్ట్రంలో ఉన్నటువంటి సోషల్ మీడియాని నొక్కివేయాలని, అణచివేయాలని ఒక తీవ్రమైన ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఉన్న మీడియాని వాళ్ళు ఏ విధంగా అయినా కంట్రోల్ చేసుకోవచ్చు. సోషల్ మీడియాని మాత్రం సెల్ ఫోన్ చేతిలో ఉంటుంది కాబట్టి ఎవరైనా పోస్ట్ పెట్టచ్చు. అలాంటి వారిని భయభ్రాంతులకు గురి చేయాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో గత సుమారుగా ఒక పది రోజుల నుంచి పెద్ద ఎత్తున అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. రిమాండ్కి పంపుతా ఉన్నారు, రాగయ్య రిమాండ్కి పంపుతా ఉన్నారు. కొన్ని సందర్భాల్లో పట్టుకొచ్చి రాత్రిపూట నాలుగైదు రోజులు వారి కస్టడీలో పెట్టుకొని అయ్యన్న పాత్రుడు గారు నా మీద పెట్టినటువంటి పోస్టింగ్, మా అమ్మాయి మీద నా మీద పెట్టినటువంటి పోస్టింగ్, ఎవరు? అయ్యన్న పాత్రుడు, ప్రస్తుతం ఉన్న స్పీకరు, నోరు తెరిస్తే బూతులే, రెండో రావు. ఆయన స్పీకరు, ఆయన మీద కేసులు ఉండవు. చట్టం అందరికీ సమానం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ చేస్తున్నటువంటి శాసనసభ్యుల మీదో, మాజీ శాసనసభ్యుల మీదో, లేకపోతే కార్యకర్తల మీదో ఏం పెట్టినా పెట్టకపోయినా పోస్టింగ్లు సృష్టించి వారి మీద కేసులు పెడతారు, రోపలేస్తారు, బాధిస్తారు, హింసిస్తారు. దీనికి నాయకత్వం గౌరవనీయులైనటువంటి మంత్రివర్యులు నారా లోకేష్ గారు దీన్ని అంత నాయకత్వం వహించి వీళ్ళందరినీ రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇది కూడా ఎవరో కృష్ణసాగర్ అంట, నా కూతురు మీద పెట్టినటువంటి పోస్టింగ్.
ఇవన్నీ కూడా సర్క్యులేట్ చేస్తారు. చదవటానికి కొద్దిగా సిగ్గు.
రాష్ట్రంలో ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి సారించామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రంలో నాలుగు వందల యాభై ఎత్తిపోతల పథకాలు మూతపడ్డాయని చెప్పారు. సాగునీటి ప్రాజెక్టుల కనీస నిర్వహణ కూడా గత పాలకులు పట్టించుకోలేదని ఆక్షేపించారు. ఎత్తిపోతల పథకాలు పూడికతీతలపై శాసనసభలో ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకి సమాధానమిస్తూ మంత్రి మాట్లాడారు. ప్రాజెక్టుల నిర్వహణకి ఏడాదికి తొమ్మిది వందల ఎనభై మూడు కోట్లు కేటాయించామని ప్రణాళిక సంఘం స్పష్టంగా చెప్పిందని తెలిపారు. తమ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గుర్రపు డెక్క తొలగించేందుకు జూన్లో తొలుత డెబ్బై తొమ్మిది కోట్లు కేటాయించామని అన్నారు. అత్యవసర పనుల కోసం రెండు వందల ఎనభై నాలుగు కోట్ల నిధులు మంజూరు చేశామని చెప్పారు. ప్రస్తుతం టెండర్ ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. త్వరలోనే ఆ పనులు కూడా చేపడతామని మంత్రి వివరించారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే వేల కోట్ల రూపాయలు పెట్టి ప్రాజెక్టులు కానీ, బ్యారేజీలు కానీ, రిజర్వాయర్లు కానీ ఏవైతే మనం నిర్మాణం చేస్తామో, లేదా కెనాల్స్ కానీ డ్రైన్స్ కానీ ఏవైతే ఉన్నాయో, మరి ప్రతి సంవత్సరం కూడా కనీసం మెయింటెనెన్స్ అనేది లేకపోతే చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది అధ్యక్ష. నష్టం కంటే గత ఐదు సంవత్సరాల పాలనలో విధ్వంసం జరిగిందని చెప్పవలసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఏదైతే ప్రతి సంవత్సరం కూడా ఈ కాలువల మీద కానీ, డ్రైన్స్ మీద కానీ ఈ తూడు, గుర్రపుడెక్క వంటి తొలగింపు పనులు, అదేవిధంగా ఏదైతే డోర్సు, షట్టర్స్, రోప్స్ ఇటువంటివి రిపేర్లు, అదేవిధంగా గ్రీజ్ పెట్టి మెయింటెనెన్స్, అత్యవసరంగా గండ్లు పూడ్చడం, ఇటువంటివి ఏవైతే గట్లు బలోపేతం, ఇటువంటి అత్యవసరమైనటువంటి పనులు ఏవైతే మెయింటెనెన్స్ ఉంటాయో మరి అవన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా రబీ సీజన్ తర్వాత వేసవి కాలంలో చేస్తూ ఉంటాం అధ్యక్ష. కానీ దురదృష్టం ఏంటంటే గత ఐదు సంవత్సరాల పాలనలో వీటికి మరామతులు మాట అటుంచి కనీసం గ్రీజ్ పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి స్థితిలో కూడా రాష్ట్రంలో మనం చూసాం అధ్యక్ష. ఏదైతే పులిచింతల గేట్లు ఎట్లా కొట్టుకుపోయాయో, ఏదైతే మరి గుండ్లకమ్మ గేట్లు ఎట్లా కొట్టుకుపోయాయో, ఫెంచా ప్రాజెక్ట్ ఎట్లా కొట్టుకుపోయిందో, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి ఏడెనిమిది ఊర్లు మరి గాలిలో కలిసిపోయి నలభై రెండు ప్రాణాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితులు ఆనాటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి తాడేపల్లి ప్రసాదం వదిలి కనీసం వాళ్ళు పరామర్శించినటువంటి పరిస్థితి కూడా లేదు అధ్యక్ష. ఇంత ఈ విధ్వంసం జరగడానికి కారణం ఏంటంటే ఏదైతే ప్రత్యేకించి, ఎందుకంటే మేము కూడా ఒక రైతు బిడ్డగా మన గోదావరి జిల్లా నుంచి వచ్చిన వ్యక్తిగా నేను కూడా చూడడం జరిగింది. పర్టికులర్ గా ఈ ఇరిగేషన్ వ్యవస్థలో ఏదైతే సిఈఎస్సీలు ఎంత కీలకమో, లస్కర్లు అంటే ప్రతి కిలోమీటర్లకి బాధ్యతగా పనిచేసే లస్కర్లు కూడా అంతే ముఖ్యం అధ్యక్ష. ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు లస్కర్లు అవసరం ఉంటే గత ప్రభుత్వం కనీసం పదిహేను వందల పదిహేడు లస్కర్లు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఎంత దురదృష్టం అంటే వాళ్ళకి సంవత్సరం నుంచి లస్కర్లకే జీతాలు ఇవ్వలేనిటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో చూడడం జరిగింది అధ్యక్ష. ఇంకా ఎంత అన్యాయం అంటే ఇప్పుడే గౌరవ సభ్యులు అడిగారు ఏదైతే లిఫ్ట్ స్కీమ్స్, ఒక గౌరవ సభ్యులే కాదు, ఏదైతే అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రతి శాసనసభ్యులు కూడా వాళ్ళ నియోజకవర్గ పరిధిలో ఆ లిఫ్ట్ స్కీమ్స్ నిలిచిపోయిన విషయం నా దృష్టికి తీసుకొస్తున్నారు అధ్యక్ష. మేము మొన్న ముఖ్యమంత్రి గారితో రివ్యూ సమావేశంలో కూడా చూస్తే వెయ్యి నలభై లిఫ్ట్ స్కీమ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే గత జగన్మోహన్ రెడ్డి పాలన పాపం ఫలితం నాలుగు వందల యాభై లిఫ్ట్ స్కీమ్లు మూతపడ్డాయి అధ్యక్ష. అదే ఇటువంటి పరిస్థితి అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే మెయింటెనెన్స్ ఏదైతే
జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు మస్తాన్వల్లి ఈశ్వరరావు, డాక్టర్ జాన్ బాబు తదితరులు పాల్గొని ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ది చేసిన ఏకైక నాయకురాలు ఇందిరాగాంధీ అని ఈ సందర్భంగా మస్తాన్వల్లి ఈశ్వరరావు తెలిపారు. ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే మళ్లీ దేశానికి భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా వారు స్పష్టం చేశారు.
మహిళా ప్రధాని పనిచేసినటువంటి దేశంలో సాధారణంగా మనకు జన్మనిచ్చిన తల్లిని అమ్మ అని పిలుస్తాం, కానీ వేలాది కోట్ల మంది ప్రజల గుండెల్లో ఈరోజు కూడా ఇందిరమ్మగా పిలుచుకోబడేటటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి కార్యక్రమాన్ని వారి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మరి అనేక మంది కోట్లాది మంది ప్రజలు ఇందిరమ్మ గారి జయంతి కార్యక్రమాన్ని ఇవాళ వారి ఆత్మకు శాంతిని చేకూర్చే విధంగా ఘనమైన నివాళులిచ్చేటటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నారు. పేదవాడికి ఇల్లు లేని వాడికి ఇల్లు, పొలం లేని వాడికి పొలం, అది ఎక్కడి నుంచి తీసుకొచ్చిందంటే ఈ దేశంలో ఉన్నటువంటి భూస్వాములు, ఈ దేశంలో ఉన్నటువంటి ధనికుల దగ్గర, ఈ దేశంలో ఉన్నటువంటి జమీందారుల దగ్గర విపరీతమైనటువంటి వేల లక్షల కొలది ఎకరాల భూములు ఉంటే అది తీసి భారత జాతికి పంచినటువంటి వీర వనిత. అదొకటే కాదు, భారతదేశం యొక్క ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా భారతదేశం యొక్క నిర్ణయాలు ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ అంట దేశంలో అమ్మగా కొనియాడబడుతున్నటువంటి నాయకురాలుగా ఉందంట. ఎక్కడ కూడా భయపడకుండా మతోన్మాద శక్తులు ఆ రోజు ఉన్నప్పటికి కూడా వాళ్ళ వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరవనిత శ్రీమతి ఇందిరాగాంధీ గారు. మీరు ఒకసారి చూస్తే ఆవిడ ఇంటెలిజెన్స్ రిపోర్ట్, అమ్మ నీ పక్కనున్నటువంటి నీ అంగరక్షకుల్లో కొంతమంది కొన్ని సామాజిక వర్గాల వాళ్ళు చంపాలని ప్రయత్నం చేస్తా ఉన్నారంటే నేను నా చనిపోయిన చివరి రక్త పొట్టు వరకు కూడా ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశం సర్వతోభివృద్ధి కోసం నా చివరి రక్తపు బొట్టు వరకు కూడా ఉపయోగపడితే అంతకన్నా ఈ జన్మకి ఇంకేం కావాలి అని చెప్పినటువంటి వీర వనిత శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆ మహాతల్లి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఈ విధంగా ఘనంగా చేసుకుంటా ఉంటే ఇవాళ మీరు చూస్తా ఉన్నారు, ఎక్కడ చూసినా కులం పేరు మీదో మతం పేరు మీదనో మరి మతోన్మాద శక్తులు పెట్టిపోయి భారతదేశ భారతదేశ యొక్క ఉనికి ప్రశ్నార్థకంగా మారుతా ఉంది. ఇవాళ ఇవాళ ఎక్కడ చూసినా కూడా కులం పేరు మీద మతం పేరు మీద రావణ కష్టం ఇవాళ మనం